పాండురంగారెడ్డి గారు, హెచ్ఎండిఏ లేవు, నువ్వు కట్టినట్టు కుంటలు కావు, చెరువులు కావు. పెద్ద చెరువు ఎఫ్టీఎల్ ఏం చేసినావో అమీన్పూర్ ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు. అదే విధంగా నువ్వు మండే మార్కెట్ దగ్గర ఆ చెరువు శిఖంలో కట్టిన బిల్డింగ్ సంగతి చెప్తాం. నువ్వు ఎఫ్టీఎల్ని ఇరిగేషన్ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఏ రకంగా సర్వే చేసినావో దాని సంగతి కూడా చూస్తాం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు పొద్దున్న లేసే చేసే పని కబ్జాలు, వసూళ్ళు, అక్రమాలు. నువ్వు ఈరోజు పదవైపోయినాక కూడా అమీన్పూర్కి శనిలా కాబట్టి నువ్వు బిల్డర్లను ఏదో కాయకష్టం చేసి ఇల్లులు కట్టుకునే సామాన్యులను కూడా నువ్వు ఈ రీతిగా హింసించడం అనేది సమంజసం కాదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇల్లు కట్టుకున్నంత దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసిన ఎనభై లక్షలు అయినాయి, నువ్వు ఐదు లక్షలు ఇయ్యి, లేకపోతే ఆయన వేడుకున్నాడు, అయ్యా ఇల్లు కట్టే చాలా అప్పుల పాలైనా ఏదో నన్ను కొంచెం కన్సిడర్ చేయంటే ఇమీడియట్గా వచ్చి నీ సమ నువ్వు అక్కడ నించొని ఈరోజు మెట్లు కూలగొట్టించిన సందర్భం.